జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో స్వయంభుగా వెలిసిన శ్రీ వేదనారాయణ స్వామి క్షేత్రం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో దర్శనమిచ్చే ఏకైక క్షేత్రమే శ్రీ వేదనారాయణ స్వామి ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో నాగలాపురంలో ఉంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు మూల విరాట్టు సగం చేప మరియు సగం మానవాకృతిలో దర్శనమిస్తారు. పూర్వము సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వేదాలను తీసుకువెళ్ళి సముద్రంలో దాచెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి సోమకాసురుడిని సంహరించి వేదాలను రక్షించి ఈ ప్రదేశంలో మత్స్యావతారంలో వెలిసారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ గర్భాలయం పక్కన లక్ష్మీదేవి వేదవతి తాయారుగా కొలువై ఉంటుంది. ఈ ఆలయంలో సంవత్సరంలో మూడు రోజులు సూర్యకిరణాలు గర్భాలయంలో స్వామివారి మూల విరాట్టు మీద పడడం ఈ ఆలయం యొక్క ఇంకొక ప్రత్యేకత. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన శ్రీ వేదనారాయణ స్వామి క్షేత్రం మనం కూడా దర్శించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందుదాం. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.